దేవాలయం పునర్నిర్మాణం పేరు మీద హిమేశ్వరాలయంకు మొత్తం అర్థ సేవలు షిఫ్ట్ చేస్తా అని ప్రభుత్వం చెప్పింది స్థానికంగా అధికారులు చెప్పాను మేము పునర్నిర్మాణ సభలో అయిపోయినాం సెంటిమెంట్స్ లేకపోతే కూడా పనిచేయాలండి మరి ఈరోజు చూసినట్లయితే ఈ వెడ్డింగ్ వర్క్స్ వేరే వాళ్ళకి ఇచ్చినట్టయితే భాజపా నట్టి నటనాటి టెంపుల్లో చెప్పులు పనిచేస్తే కానీ ఇంజనీరింగ్ శాఖ ఏం చేస్తుందో సమాధానం చెప్పాలి అసలు ఈ దేవాదాయ శాఖకు ధర్మం లేదు ఏది లేదు దేవా ఆదాయం కావాలి ఎక్కడ కూడా సెంటిమెంట్స్ పవిత్రంగా కలుస్తున్నాయి ఈ పూర్వ నిర్మాణం ఏదైతున్నదో ఈ దేవాలయ నిర్మాణాన్ని పూర్తిగా నాశనం చేసే పరిస్థితి కూడా ఎట్లసలు విచ్చేరుడిగా పనిచేస్తూ ఉన్నారు మరి దాదాపు నైన్త్ సెంచరీ టెంపుల్ ఇది మొత్తం స్ట్రక్చర్ కన్స్ట్రక్షన్ దాని పక్కన గోతు తీసింది మరి ఏమాత్రం కూడా భక్తుల సెంటిమెంట్ విలువస్తలేరు నేను గతంలో కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది నిర్మాణ పనులు ఏవైతేయో కేవలం హిందువులు వేయాలి నాని హిందూస్ ఎక్కడ వేయడం వీళ్ళే అని చెప్పిన అయినా వాళ్ళని పెట్టే పనిచేస్తూ ఉన్నారు వాళ్ళొక్కసారి కూడా తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నా ఇది కంటిన్యూషన్ అయితే చాలా డేంజర్ ఉంటుంది ఇది లేనిపోని మత కాలంలో దారిస్తుంది మరి దానికి కూడా కారణం వాళ్ళే అవుతారు దేవాదాయ శాఖ అధికారులు వహించాల్సి వస్తుంది మరి ఈ విధానం ఏదైతే ఉందో మార్చుకోకుండా చాలా కష్టంగా ఉంటుంది దయచేసి చెప్తా ఉన్నాం భక్తుల మనోభావాలను హిందూ మనోభావాలను దెబ్బతీసినట్టు అయితే చాలా తీవ్రంగా తీవ్రంగా ఉంటుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం